ఎస్కే క్రియేషన్స్ తరపున రిపబ్లిక్ డే ఈరోజు మనం ఎస్కే క్రియేషన్ తరపున తీసినటువంటి ఒక మహోన్నతమైన చిత్రం అడిక్ట్ అని, దాన్ని ఈరోజు రిలీజ్ చేయబోతున్నాం. ముఖ్యంగా యువతరం డ్రగ్స్కు, మత్తు పదార్థాలకు బానిస కాకుండా వాళ్ళ కుటుంబాలకి, దేశానికి ఉపయోగపడాలనే ఒక సదుద్దేశంతో ఎమ్మిగనూరుకి చెందినటువంటి యువకులు షబ్బీర్ అనే ఒక యువకుడు దర్శకత్వం వహిస్తూ కథ తయారు చేసుకుని, విజయ్ అనే ఒక యువకుడు, వీళ్ళంతా కలిసి ఈ సినిమాని తీసి ఈరోజు ఇండిపెండెన్స్ డే తరపున మనం యూట్యూబ్లో రిలీజ్ చేస్తున్నాం. ముఖ్యంగా యువతరం ఇటువంటి మంచి చిత్రాలని ఆదరించి వాళ్ళు మత్తు పదార్థాలకు, డ్రగ్స్ పదార్థాలకు దూరంగా ఉంటూ వాళ్ళ కుటుంబాలకు, దేశానికి ఉపయోగపడేలాగా ఉండాలనే ఒక సదుద్దేశంతో తీసిన ఈ సినిమాని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సినిమాని రిలీజ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన వెల్దుర్తి చెందినటువంటి రోబో సుధాకర్ డైరెక్టర్, రక్త చరిత్ర సినిమా తీసినాడు, బడుగు జీవులు అనే సినిమా తీసినటువంటి డైరెక్టర్ వచ్చాడు. అదేవిధంగా దివాన్ వలి, మంచి ఉత్తమ నటుడు అవార్డు అందుకున్న దివాన్ వలి, అదేవిధంగా గ్రామ పెద్దలు గోపినాథ్ నాయుడు, ప్రతాప్ నాయుడు, జనార్దన్ రెడ్డి మరియు నాగార్జున, భాస్కర్ నాయుడు అందరి సమక్షంలో ఈరోజు మనం ఈ చిత్రాన్ని రిలీజ్ చేస్తున్నాం. ఈ చిత్రాన్ని తీసినటువంటి యువకులకు, నటించిన నటీనటులకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఇటువంటి మంచి చిత్రాలు మరిన్ని తీయాలని, ఈ వ్యసనాలకు బానిస కాకుండా యువతరం ఎదగాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.
ముందుగా మన భారతదేశపు 140 కోట్ల మంది జనాభాకు ఈరోజు అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మహోన్నతమైన రోజు మన ఎమ్మిగనూరు యువకులు డైరెక్టర్ షబ్బీర్ ఆధ్వర్యంలో అడిక్ట్, ఇది ఒక బానిస, యువత దేనికి కూడా బానిసలు కాకూడదని, వ్యసనాలకు అలవాటు కాకూడదని మంచి సోషల్ మెసేజ్ ఇస్తూ ఒక ఫిలిం ఎస్కే క్రియేషన్ ద్వారా తీయడం జరిగింది. కాబట్టి వీరందరినీ కూడా ఈ ఎస్కే క్రియేషన్ ఆధ్వర్యంలో వచ్చినటువంటి అడిక్ట్ షార్ట్ ఫిలింని అందరూ కూడా ఆదరించి యువత వ్యసనాలకు దూరంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడుండే సొసైటీలో చిన్న వయసు నుంచి అందరూ మద్యానికి అలవాటు అవుతున్నారు. దానికి వ్యతిరేకంగా అందరూ మానుకొని ప్రశాంతమైన జీవితాన్ని గడపాలనేసి మన ఎమ్మిగనూరు వాళ్ళు షబీర్ దర్శకత్వంలో అడిక్ట్ అనే ఒక షార్ట్ ఫిల్మ్స్ని మన ఎస్కే క్రియేషన్లో విడుదల చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఎస్కే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ అడిక్ట్ అనే షార్ట్ ఫిల్మ్కి అడిక్ట్ అయ్యి అందరూ చూసి ఆ మద్యం మత్తును అనేది నిషేధించాలనేసి కోరుకుంటూ ఈ చిత్ర బృందానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.